హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? All of you good morning. అందరికీ శుభోదయం. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? ఎనీవే చూస్తున్న మా వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చేసుకున్న వాళ్ళందరికీ వారాహి అమ్మ ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని వేడుకుంటున్నాం. చూస్తున్నారు, లైక్స్ పర్వాలేదు, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతున్నాయి అని చెప్పేసానని. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్. నమీశ్వరం సాయినాథం. అమ్మ వారాహి అమ్మ, ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది చెప్పండి అమ్మ. Four of Swords, Four of Cups, Death, Queen of Swords, heart break, వామ్మో, Two of Cups, one more card, Strength, Knight of Swords, sorry, Knight of Swords, Ace of Wands, very good. One second.
కార్డ్స్ చెక్ చేస్తున్నా, కనిపిస్తున్నాయి లేవా అని. Okay, bottom of the deck. Bottom of the deck వచ్చేసేసి page of pentacles, ace of wands, knight of swords. మీకేదో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి మీకేదో చిన్న ఆఫర్ రాబోతుంది. మీరు ఏదో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. అది వేగవంతంగా, చాలా స్పీడ్గా. ఏంటి అని అంటే అసలు మీరు ఊహించని రీతిగా మీ లైఫ్లో abundance, pentacles, person, bottom of the deck ఇది అండి. మీకు ఒక ఏదో ఆఫర్ రాబోతుంది. మీకు ఏంటంటే పెంటికల్స్, మీరు ఎవరికన్నా ఇచ్చిన మనీ మళ్ళీ మీకు తిరిగి రాబోతుంది. లేదనుకుంటే మీకు మీరు చేస్తున్న బిజినెస్లో కానీ మీ వర్క్లో కానీ చాలా గ్రోత్, మీకు మీరు ఊహించిన దానికన్నా బెటర్ పొజిషన్, దానికి మంచి గ్రోత్, కెరియర్లో గ్రోత్, మీకు రావాల్సిన మనీ మీరు ఊహించిన మనీ కన్నా ఎక్కువ మనీ రావటం. అది కూడా పెద్ద టైం కూడా లేదు, బట్ నాకు తెలిసి ఒక 1 వీక్ అలా ఆ టైంలోనే మీకు మీరు ఊహించిందంతా పెద్ద మొత్తంలో మీకు అమౌంట్ రావటం, కెరియర్లో గ్రోత్, జాబ్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ చాలా గ్రోత్ అయితే ఉంది. ఎనీవే అంత మంచి గ్రోత్ ఉన్నా, అంత మంచి సఫిషియెంట్గా మీకు ఉన్న మనీ పరంగా కూడా, బట్ ఏంటి అని అంటే మీకు missing energy, 4 of cups. But మీకు మిమ్మల్ని చాలా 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 నమ్మిన వ్యక్తి మోసం చేయటం, బట్ మీరు ఎంత కేరింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసి మిమ్మల్ని మీ మీ ఎమోషన్స్ని ఏదైనా సరే, ఎనీవే ఏదైనా సరే ఆ విషయంలో మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళు వేరే దగ్గర వర్క్ చేయటం, బట్ మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నా మీ ఆలోచన మట్టుకు జరిగిపోయింది, బాధ పెట్టింది, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసింది. ఇవన్నీ మీరు తలుచుకుంటూనే ఉంటారు. మీరు ఎంత హ్యాపీగా వర్క్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా అది మాత్రం ఆ విషయం మాత్రం మీకు పదే పదే గుర్తొస్తూనే ఉంటుంది, ఆలోచిస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. ఇలా నేను ఎలా మిస్టేక్ చేశాను, ఇలా ఎలా నన్ను నేను తక్కువ చేసుకున్నాను, ఎదుటి మనిషికి నేను అంత విలువ ఇచ్చిన, నేను అంత పాజిటివ్గా ఉన్నా, బట్ నన్ను ఎందుకు అలా నెగ్లెక్ట్ చేశారు అని చెప్పేసానని మీరు చాలా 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 పెయిన్ఫుల్ సిచ్యువేషన్.
మీకు అబండెన్స్, మనీ ప్రతిదీ సఫిషియెంట్గా ఉన్న, వర్క్లో చాలా బిజీగా ఉన్నా, ఎంతమందిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా కూడా, బట్ మీకైతే గతం తాలూకు ఆ ఆలోచనలే వస్తూనే ఉంటాయి. మీరు అందులో నుంచి బయటికి రాలేక బాధపడుతూ చాలా మటుకు ఆ జరిగిపోయిన సందర్భాన్నే తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతూ ఇలా ఎందుకు ఇలా ఎందుకు అని చెప్పేసానని మిమ్మల్ని బాధ పెట్టిన సన్నివేశాలు విపరీతంగా మీకు గుర్తొస్తూనే ఉంటాయి. అలా వద్దు, నాకు ఇన్ని ఇంత సఫిషియెంట్గా నా అనుకునే వాళ్ళు, నాకు విలువ ఇచ్చేవాళ్ళు నాకు పక్కనున్నా, బట్ నేను ఎందుకు ఆ జరిగిపోయిన దాన్ని, నన్ను నెగ్లెక్ట్ చేసిన వాళ్ళని, నన్ను బాధ పెట్టిన వాళ్ళని, నన్ను కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళని ఎందుకు నేను పదే పదే తలుచుకుంటున్నాను? దేవుడా, అలా కాకుండా నేను హ్యాపీగా ఉండాలి. నన్ను కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు లీవ్ it. కాకపోతే ప్రజెంట్గా నేనైతే హ్యాపీగా ఉన్నాను, నన్ను ఇంకా హీల్ చేయి, నన్ను హ్యాపీగా ఉంచు. నేను వర్క్లో బిజీగా ఉన్నాను, మనీ సంపాదిస్తున్నాను, బట్ ఎనీవే ఏదైనా సరే ఎందుకు నాకు పదే పదే జరిగిపోయింది గుర్తొస్తుంది, నన్ను కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకు గుర్తొస్తున్నారు అని చెప్పేసి అని మీరు దేవుణ్ణి ప్రేయర్ చేస్తారు. డెత్, రీబర్త్, అలా మీకు గతంలో జరిగిన విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుంటారు. ఇలా కాదు కదా, ఇలా ఉండకూడదు, పోనీ లీవ్ it. నేను నాకు నచ్చిన మనిషిని నేను కావాలనుకున్నాను, వాళ్ళు నన్ను కాదనుకున్నారు, పర్వాలేదు, ఆ విషయాలు నాకు గుర్తుకు రావద్దు, పూర్తిగా నా మనసులో ఆ విషయం మొత్తం చచ్చిపోవాలి, నేను కొత్తగా ఉండాలి, నేను కొత్తగా ఆలోచించాలి అని చెప్పేసి అని మీరు మీలో మీలో ట్రాన్స్ఫర్ అవుతున్నారు, మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు, మీకు మీరే సమాధానం చెప్పుకుంటున్నారు, మీకు మీరే ఓదార్పించుకుంటున్నారు, దానికి స్ట్రెంగ్త్ కూడగట్టుకుంటున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. స్ట్రెంగ్త్ అంటే శనిదేవుడు అని చెప్పాను కదా, మీరు ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఎనీవే నేను ఇలా ఇది కాదు కదా, నేను ఎందుకు గతంలో ఎందుకు ఆలోచిస్తున్నాను, గతం గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను, నేను గతాన్ని మొత్తం వదిలేయాలి, నాకు ఇష్టం లేదు, అయినా ఆ విషయాలన్నీ నేను మర్చిపోవాలి, నేను ప్రజెంట్ నాకు కావాలి, మనిషి అన్న తర్వాత ప్రజెంటే ఆలోచించాలి, మనకు గతం గురించి అనవసరం అని చెప్పేసి అని మీరు ఒక రాణిలా ఒక మీకు మీలో ఒక యుద్ధం చేసి మీరు ధైర్యాన్ని కూడగట్టుకొని గతాన్ని మొత్తం వదిలేయాలనుకుంటున్నారు. Very good. అందులో విపరీతంగా మీరు ఒక క్లారిటీ, ధైర్యం, ముక్కుసూటిగా మాట్లాడటం, నిజాన్ని నిజమని చెప్పటం, అబద్ధాన్ని అబద్ధం చెప్పటం, ఇలా ఒక అథారిటీగా, ఒక రాణిలా, ఎనీవే ఒక రాణిలా ముక్కుసూటిగా ధైర్యంగా. ఎందుకంటే ఇలా బాధపడ్డారు కాబట్టి ఈరోజు ఇలా ప్రజెంట్గా మీరు ఇలా ఉండాలి. దేనికి ఎమోషన్స్కి లొంగొద్దు, దేనికి లొంగొద్దు, ధైర్యంగా ఉండాలి. నాకు నేనుగా ఒక స్టెప్ ముందుకేయాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని. ఎనీవే చూస్తున్న జెండర్ని బట్టండి, మేల్ అయినా ఫీమేల్ అయినా దాన్ని బట్టి తీసుకోండి. అలా ఉండకూడదు అని చెప్పేస్తానని మీకు మీరే ఆలోచించుకుంటూ ధైర్యాన్ని కూడగట్టుకొని ప్రశాంతంగా ఉండాలని చెప్పేసానని మీరు అనుకుంటున్నారు. సోల్మేట్ కొంతమందికి సింగిల్గా ఉంటే మీకు సోల్మేట్ మీట్ అవుతారు, మీ సోల్మేట్ మీకు మీ లైఫ్లోకి వస్తారు. జరిగిపోయిన దాని గురించి మీరు ఆలోచించరు. మీరు కొత్త పర్సన్తో కానీ కొత్త ఫ్రెండ్స్తో కానీ ఎనీవే ఎవరైనా మీ లైఫ్లోకి అయితే సోల్మేట్ అయితే ఖచ్చితంగా వస్తారు. వాళ్ళతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు, గతాన్నంతా మర్చిపోతారు, పీస్ఫుల్గా ప్రశాంతంగా లైఫ్లో ముందుకెళ్తారు. అందుకే బాటమ్ ఆఫ్ the deck ఇంత పాజిటివ్గా వచ్చాయి. ఒకసారి క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ చెప్పాను కదా, ఏమని? జరిగిపోయిన దాని గురించి ఆలోచించటం, మిస్ అయిపోయాను, ఇలా ఎందుకు చేశాడు, దేనికి చేశాడు అని చెప్పేసని మీ లైఫ్లో వెళ్ళిపోయిన పర్సన్ వస్తారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని దాని గురించి స్పై చేయటం, ఆలోచించటం. క్లారిఫికేషన్ త్రీ ఆఫ్ స్వార్డ్స్కి నాకు ఎందుకు న్యాయం జరగలేదు, నన్ను ఎందుకు ఇంత బాధ పెట్టాడు, ఎందుకు ఇలా నన్ను బాధ పెట్టింది, ఎనివే ఎవరైనా సరే ఎందుకు ఇలా బాధ పెట్టారు అని చెప్పేసానని, ఆ విషయంలో నాకు ఎప్పుడు న్యాయం జరుగుద్ది, ఇంతేనా అని చెప్పేసాను నేను స్వార్డ్స్కి. ఓకే, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. న్యూ బిగినింగ్ చెప్పాను కదా, న్యూ బిగినింగ్. మీరు ఎందుకంటే దేవుని ప్రేయర్ చేస్తున్నారు కాబట్టి దానికి క్లారిఫికేషన్ న్యూ బిగినింగ్. పూర్తిగా హీల్ అవ్వాలి, నేను ఇలా కాదు అని చెప్పేసానని మీ లైఫ్లోకి న్యూ పర్సన్ సోల్మేట్ వస్తారని చెప్పాను కదా, న్యూ బిగినింగ్. మీకు దేవుణ్ణి ప్రేయర్ చేసుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ ప్రేయర్ని యూనివర్స్ విని మీ బాధను అర్థం చేసుకొని మీరు కోల్పోయిన దానికన్నా బెటర్గా మీ లైఫ్లోకి అయితే యూనివర్స్ అయితే పంపించబోతుంది. ఎనీవే మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఈరోజు? I claim this positive reading. Thank you universe, thank you Varahi అమ్మ, thank you angels అని కింద మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వండి.
మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ముందుకెళ్తుంది. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? రీడింగ్స్ ఛార్జెస్ అంటే ఫ్రీ కాదు, సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి please. Get more information. Okay, get more information. Not the right time. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి. ప్రశాంతంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ లైఫ్లోకి సోల్మేట్ వస్తారని చెప్పాను కదా, వస్తారు. ఇప్పుడు మాత్రం మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. You are ready, మీరు రెడీగా ఉంటారు. ఓకేనా? మీరు రెడీగా ఉంటారు, వర్క్ విషయంలో బిజీగా ఉంటారు. మనీ అబండెన్స్ ప్రతిదీ సఫిషియెంట్గా మీ లైఫ్లోకి అయితే తప్పకుండా వస్తాయి. No need worry. Okay, no need worry. Choose a new direction. చెప్పాను కదా, చూజ్ ఏ న్యూ డైరెక్షన్. మీరు ఉన్న దానిలో కల్లా మీరు కొత్త దారి వెతుక్కుంటారు, కొత్త పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. Take action. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నేను చేస్తున్న వీడియోస్ 50-60% రెజనేట్ అయితేనే అది మీదండి, లేదనుకుంటే లీవ్ it. నా ఛానల్లో వేరే వీడియోస్ ఉన్నాయి, అవి మీరు చూడొచ్చండి. కనబడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే. ఓకేనా అండి? Thank you.